నమస్కారం. ఈరోజు మనం భారతదేశంలో ఇటీవల జరిగిన కొన్ని ముఖ్య పరిణామాలను కొంచెం లోతుగా చూద్దాం. అంటే రాజకీయాలు, ఆర్థికం, సమాజం, పర్యావరణం, ఆరోగ్యం, విద్య ఇలా అన్ని రంగాల్లో ఏం జరుగుతోంది, మన దగ్గరున్న వార్తలు, సమాచారం బట్టి ఒక విశ్లేషణ చేద్దాం. ముఖ్యంగా ఈ మార్పుల సారాంశమేంటి, వాటి ప్రాముఖ్యత ఏంటి, అది తెలుసుకోవాలి. సరే, మొదలు పెడదామా? ముందుగా పాలిటిక్స్, రాజకీయాల్లోకి వెళ్తే సమాజ్వాదీ పార్టీ ఉంది కదా, ఎస్పీ.
అవును, ఉత్తరప్రదేశ్లో.
వాళ్ళు 2027 యూపీ ఎన్నికలకు ఇప్పటినుంచే సిద్ధమవుతున్నారట. ఇంకా ఇండియా కూటమిలోనే ఉంటామని అఖిలేష్ యాదవ్ గారు కూడా చెప్పేశారు. అలాగే ఇంకో విషయం, జూన్ 12న ఢిల్లీలో మన దేశానికి చైనాకి వైస్ మినిస్టీరియల్ స్థాయి చర్చలు జరిగాయి.
అంటే సంప్రదింపులు నడుస్తున్నాయన్నమాట.
అవును, కొనసాగుతున్నాయి.
వీటితో పాటు ఇంకో ఆసక్తికరమైన విషయం కూడా ఉంది. ఏంటంటే ఏప్రిల్ 30న కేంద్ర కేబినెట్ ఒక నిర్ణయం తీసుకుంది.
ఏమిటది?
తదుపరి జనాభా గణనలో కులాల వారీగా వివరాలు సేకరించాలని, అంటే కుల గణన అన్నమాట. దానికి ఆమోదం తెలిపారు.
ఓ, ఇది చాలా పెద్ద విషయం కదా. దీని ప్రభావం ఎలా ఉండొచ్చు?
ఖచ్చితంగా ప్రభుత్వ పథకాల రూపకల్పన, సామాజిక న్యాయం దిశగా చేసే ప్రయత్నాలు, వీటిపై ఇది గణనీయంగా ప్రభావం చూపొచ్చు. దీని గురించి ఎప్పటినుంచో చర్చ జరుగుతూనే ఉంది.
నిజమే. అంటే ప్రభుత్వ విధానాల్లో మార్పులు వస్తాయంటారా? సరే, ఇక ఆర్థిక సామాజిక విషయాల్లోకి వస్తే ఇక్కడ అంతర్జాతీయ కార్మిక సంస్థ ILO లెక్కలున్నాయి.
అవును, ILO.
వాటి ప్రకారం మన దేశంలో సామాజిక భద్రత అంటే సోషల్ సెక్యూరిటీ కవరేజ్ 2015లో కేవలం 19% ఉండేదట.
చాలా తక్కువ.
అవును. ఇప్పుడది ఊహించండి, 64.3%కి పెరిగిందట.
అద్భుతం. అంటే ఆ పథకాలు PMSYM, APY, PMJJBY లాంటివి.
అవును, ఆ పథకాల వల్లే అంటున్నారు. అవి బాగా హెల్ప్ చేశాయన్నమాట.
మంచి విషయమిది.
అలాగే ఇంకోవైపు జూన్ 19న ఇండియన్ యూత్ కాంగ్రెస్ ఢిల్లీలో ఒక పెద్ద జాబ్ ఫేర్ ప్లాన్ చేస్తోంది. 100కు పైగా కంపెనీలొస్తున్నాయట.
ఓ, నిరుద్యోగ యువతకు ఇది మంచి అవకాశం పదా?
అవును.
కరెక్ట్. ఈ సామాజిక భద్రత పెరగడాన్ని ఇంకో విషయంతో కలిపి చూడాలి. ఉత్తరప్రదేశ్లో యూనిసెఫ్ సహకారంతో బాలకార్మిక నిర్మూలన డ్రైవ్ జరుగుతోంది కదా, జూన్ 12 నుంచి 19 వరకు.
అవును, విన్నాను.
అంటే కుటుంబాలకు ఆర్థికంగా కొంచెం భరోసా పెరిగితే పిల్లల్ని పనిలోకి పంపే అవసరం తగ్గుతుంది కదా.
అవును కదా, లాజికల్లో ఉంది.
ఆ రకంగా ఈ రెండిటి మధ్య ఒక పాజిటివ్ కనెక్షన్ కనిపిస్తుంది.
బాగుంది. కానీ కొన్ని బాధాకరమైన సంఘటనలు కూడా జరిగాయి. పంజాబ్లో కంచన్ తివారీ అనే ఒక ఇన్ఫ్లుయెన్సర్ హత్య.
అయ్యో, అవును, అది నైతిక విలువల పేరుతో జరిగిన దాడి అనే వార్తలొచ్చాయి.
అవును, చాలా దారుణం. పోలీసులు నిందితుల్ని అరెస్ట్ చేశారనుకోండి.
ఇంకోవైపు బెంగళూరులో జూన్ 4న RCB cricket team victory పరేడప్పుడు
తొక్కిసలాట జరిగింది కదా.
అవును, చాలా విషాదకరంగా 11 మంది చనిపోయారు, 50 మందికి గాయాలయ్యాయి.
నిజంగా చాలా బాధాకరం. అధికారుల్ని సస్పెండ్ చేశారని, విచారణ చేస్తున్నారని తెలిసింది.
అవును.
ఇలాంటివి అంటే పెద్ద సంఖ్యలో జనం గుమిగూడినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, భద్రతా ఏర్పాట్లలో లోపాలను ఇవి ఎత్తిచూపుతున్నాయి. ప్రభుత్వాలు, అధికారులు మరింత జాగ్రత్త పడాలి.
నిజమే. సరే, ఇక పర్యావరణం వైపు వద్దాం. ఇక్కడ ప్లాస్టిక్ కాలుష్యం తగ్గించడానికి కొన్ని ప్రయత్నాలు కనిపిస్తున్నాయి.
ఏం చేస్తున్నారు?
నానో ఫర్టిలైజర్లు వాడటం, జనపనార సంచులు ప్రోత్సహించడం. బీహార్, యూపీ లాంటి చోట్లయితే ప్లాస్టిక్ ఇస్తే కూపన్ లాంటి స్కీములు కూడా పెట్టారు.
అవును, అలాంటి ప్రత్యామ్నాయాలు ముఖ్యం.
కానీ అదే సమయంలో కొంచెం ఆందోళన కలిగించే విషయం ఏంటంటే, ఢిల్లీ ఎన్సీఆర్ ఉంది కదా, అక్కడ వాహనాలపై పర్యావరణ కాలుష్య ఛార్జ్ ఈబీసీ వసూలు చేస్తారు.
అవును, కాలుష్యం చేసే వాటిపై.
ఆ వసూలు చేసిన డబ్బులో గత 10 ఏళ్లలో కేవలం 31% వాడారట.
ఏంటి, అంత తక్కువ?
అంతేకాదు, పర్యావరణ సెస్ అని ఇంకోటుంది. అందులో అయితే కేవలం 1% ఉపయోగించారట. ఇది సిపిసిబి చెప్తున్న లెక్క.
అయ్యో, అంటే నిధులు ఉన్నాయి కానీ వాటిని సరిగ్గా వాడట్లేదన్నమాట. ఇక్కడే అసలు సమస్య.
అవును.
దీనికి తోడు భోపాల్ దగ్గర ఆదంపూర్ ల్యాండ్ఫిల్ ఉంది కదా, చెత్త వేసేది.
ఆహా.
అక్కడ విషపు మంటలొచ్చాయి. దానివల్ల భూగర్భజలాలు కలుషితమైపోయి పక్క గ్రామాలకు ఇబ్బంది అవుతోంది. దీనిపై సుప్రీంకోర్టు, సిపిసిబి విచారణ కూడా చేస్తున్నాయి.
అంటే సమస్య తీవ్రంగానే ఉంది.
చాలా తీవ్రంగా. పైగా సర్వేలు చూస్తే 60%కి పైగా భారతీయులు విపరీతమైన వేడి, నీటి కొరత, కాలుష్యం, వాతావరణ మార్పుల గురించి చాలా ఆందోళనగా ఉన్నారని తెలుస్తోంది.
ఆందోళన సహజమే కదా?
అవును. అంటే ఒకవైపు చర్యలు తీసుకుంటున్నామని చెప్తున్నారు, మరోవైపు నిధులు వాడట్లేదు. ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ రెండింటి మధ్య పెద్ద గ్యాప్ కనిపిస్తోంది. ఇది ప్రజల ఆందోళనను మరింత పెంచుతోంది.
సరే, పర్యావరణం నుంచి ఆరోగ్యం, విద్య వైపు వస్తే జూన్ 13న ఎయిమ్స్లో ఒక కాంక్లేవ్ జరిగింది. రోగుల సంరక్షణ, వైద్య విద్యలో కొత్త ఆవిష్కరణల గురించి చర్చించారట.
మంచిదే.
ఇంకో విషయం, రాబోయే 5 ఏళ్లలో 75,000 కొత్త మెడికల్ సీట్లు తీసుకురావాలనే ప్రభుత్వం ఆలోచిస్తోందట.
ఓ, అది పెద్ద సంఖ్య.
అవును, ఇప్పటికే యూజీ స్థాయిలో సీట్లు దాదాపు 130% పెరిగాయట గత కొన్నేళ్లలో.
వైద్య విద్యకు ఇది మంచి బూస్ట్.
కానీ లక్నో నుంచి ఒక వార్త. అక్కడి డర్మటాలజిస్టులు చెప్తున్నదేంటంటే 25 నుంచి 40% మంది యువత ఆన్లైన్లో దొరికే బ్యూటీ టిప్స్, సలహాలు పాటించి చర్మ సమస్యలు తెచ్చుకుంటున్నారట.
అయ్యో, అదొక కొత్త సమస్య అన్నమాట, సోషల్ మీడియా ప్రభావం.
అవును, అదో రకం తలనొప్పి. దాంతోపాటు యాక్టివ్ కోవిడ్ కేసులు కూడా మళ్లీ 5,000 దాటే.
అంటే ఇంకా జాగ్రత్తగా ఉండాలి.
తప్పకుండా. మరోవైపు జంతువుల నుంచి మనుషులకు వచ్చే వ్యాధులుంటాయి కదా, జూనోటిక్ డిసీజెస్.
లలో వన్ హెల్త్ సమ్మర్ స్కూల్ అని ఒకటి మొదలుపెట్టారు.
అది మంచి ఆలోచన.
అవును. అంటే పరిస్థితి ఎలా ఉందంటే, ఒకవైపు హాస్పిటల్స్, మెడికల్ సీట్లు పెంచుతూ ఆరోగ్య వ్యవస్థలు బలోపేతం చేస్తున్నారు. అదే సమయంలో ఈ ఆన్లైన్ సమాచారం, సోషల్ మీడియా వల్ల కొత్త ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. పాతవి, కోవిడ్ లాంటివి ఇంకా పూర్తిగా పోలేదు.
నిజమే.
భవిష్యత్తు సవాళ్లు అంటే ఈ జూనోటిక్ వ్యాధుల లాంటి వాటిపైన దృష్టి పెట్టాల్సి వస్తుంది. ఒకేసారి చాలా జరుగుతున్నాయి.
మొత్తం మీద చూస్తే ఒక మిక్స్డ్ పిక్చర్లా ఉంది. రాజకీయాల్లో మార్పు సంకేతాలు, ఆర్థికంగా సామాజిక భద్రత పెరుగుతున్నా నిరుద్యోగం లాంటి సవాళ్లు.
అవును.
పర్యావరణ పరిరక్షణలో మాటలెక్కువ, చేతలు తక్కువ అన్నట్టుగా ఉంది. ఆరోగ్యరంగం విస్తరిస్తోంది, కానీ కొత్త రకం ఇబ్బందులు కూడా వస్తున్నాయి.
కరెక్ట్. భారతదేశం లాంటి పెద్ద, వైవిధ్యభరితమైన దేశంలో అభివృద్ధి, సామాజిక మార్పు, పర్యావరణ బాధ్యత వీటన్నిటినీ బ్యాలెన్స్ చేయడం ఎంత కష్టమో, ఎంత సంక్లిష్టమో ఈ పరిణామాలన్నీ చూస్తే అర్థమవుతుంది.
అవును, ప్రతి రంగంలోనూ ప్లస్లు మైనస్లు కనిపిస్తున్నాయి.
పురోగతితో పాటే కొత్త సవాళ్లు కూడా వస్తూనే ఉన్నాయి. సరే, ఈ చర్చను ముగించే ముందు శ్రోతల ఆలోచనకు ఒక ప్రశ్న వదుల్దామా?
తప్పకుండా.
మనమిందాక అనుకున్నాం కదా, సామాజిక భద్రత కవరేజ్ పెరుగుతోంది, అలాగే త్వరలో కులగణాంకాలు కూడా అందుబాటులోకొచ్చే అవకాశముంది. ఈ రెండింటి నేపథ్యంలో రాబోయే రోజుల్లో ప్రభుత్వాలు వనరులను కేటాయించే పద్ధతులు, ప్రాధాన్యతలు ఎలా మారొచ్చని మీరనుకుంటున్నారు? దీని గురించి ఆలోచించండి.